రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఉన్న మిరప ధరలు ఏమన్నా ఇంక్రీజ్ అవుతున్నాయా, పెరుగుతున్నాయా, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం మిరప పంట వేయాలా వద్దా అన్నదానికి సమాధానంగా ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందన్నమాట. నాకు కాస్త హెల్త్ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇక్కడ మొన్న శ్రీశైలం టూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఇక్కడ వాటర్ ప్రాబ్లం వల్ల నాకైతే హెల్త్ బాగాలేకుండా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే వాయిస్ అనేది క్లారిటీగా రాకపోవచ్చు, ఎందుకంటే ఈ పరిచయం నుంచి ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తామండి వీడియోలో. చాలామంది ఈ టెండర్కి అయితే వేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకు మార్కెట్ ఉండి లేకున్నా అక్కడ టెండర్ పార్టీగా వేసడం వేసి మనకు చేయాబారాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అవి ఎలా ఉన్నాయి రేట్స్, మనకు ఎందువల్ల ఈ రేట్స్ అనేవి పడిపోయినాయి, మనం మిరప సాగు చేయాలా వద్దనేది ఇప్పుడు ముఖ్య పాయింట్ అనమాట. చెయ్యి వ్యాపారం అనేది మనకు ఇప్పుడు అక్కడ రెండు బస్తాలు తీసుకొస్తారు, శాంపుల్ చూసి రేట్ అయితే మాట్లాడుతున్నారు అనమాట. మనం చూసుకున్నట్లయితే టెండర్లో తక్కువ రాస్తున్నారు, అక్కడ వచ్చేపాటికి రేటు పెరుగుతుంది. అంటే మొన్న ఒక బ్యాడిగి మార్కెట్లోన ఇరవై ఆరు వేల ఐదు వందలు వేసినారు, మళ్ళీ వచ్చేసి ముప్పై రెండు వేలు అట్లా వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళు ఎంతో అంతకి ఇస్తారేమోలే, ఈ రేట్ అయితే ఇంక్రీజ్ అయ్యిందని వాళ్ళకైతే తెలియదులే అన్న సిచ్యువేషన్లో వాళ్ళు వ్యాపారస్తులు ఈ డబుల్ గేమ్ ఆడుతున్నారు అనమాట. చాలామంది ఇరవై ఏడు వేలు ఇరవై ఆరు వేలు పోయినాయి అనుకుంటే మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే ఒక వెయ్యి రెండు వేలు అయితే పెట్టి తీసుకుంటున్నారు. మామూలు మీడియం క్వాలిటీలు అయితే అదే రేట్కే ఒక ఐదు వందలు ఎట్లా ఎక్కువ వేసి ఇస్తున్నారు, వాటికే సర్వ్ చేస్తున్నారు అనమాట. చాలామంది రైతులు అయితే హుబ్లీ మార్కెట్లో కానీ బళ్ళారి ఏసీల దగ్గర కానీ ఇవైతే నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ వర్షాల ప్రభావం నుంచి చాలా రేట్స్ తక్కువ అవుతున్నాయని చాలామంది అపోహ అనేది ఉందన్నమాట. ఎందుకంటే వర్షాలు రాకుంటే కొంచెం వెయ్యి రెండు వేలు జంప్ అవుతుంది, కానీ అంత ఐదు వేలు పదివేలు తేడా అయితే లేదనమాట. ఈసారి అయితే ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్స్ అయితే కరాఖండిగా అయితే లేదు. ఎందుకంటే బాగా గమనించండి, ఎక్కడ ఏ సీడు పోవటం లేదు రేట్స్. మనం చూసుకోవచ్చు, డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంది, తేజాలు ఉన్నాయి, టూ జీరో ఫోర్ త్రీ ఉన్నాయి, సర్పన్ వన్ జీరో టూ రకాలు ఉన్నాయి, త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఉంది, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ఉంది, సిక్స్ టూ సిక్స్ త్రీ ఉంది. ఇలా <clears throat> చెప్పుకుంటూ పోతే కొన్ని వేల రకాలు మార్కెట్లోకి వచ్చినాయి పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే. మీరు బాగా గమనించండి, ఒకటే క్వాలిటీ లేవు. టూ జీరో ఫోర్ త్రీ ఒక క్వాలిటీ ఉంది, Ravi seeds sixty six three ఒక క్వాలిటీ ఉంది, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ఒక క్వాలిటీ ఉంది. ఇంకా కొన్ని వేల కంపెనీలు అనేటివి వచ్చినాయి అనమాట. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఒక సంవత్సరం వచ్చిన సీడు మళ్ళీ సంవత్సరం రావటం లేదు. అంటే దానికి తలదన్నే రకాలైతే రావడం జరిగింది. దిగుబడి కూడా బాగా వచ్చినాయి అనమాట. మనం చూసుకోవచ్చు కొన్ని ఏరియాల్లో టూ జీరో ఫోర్ త్రీ అనేది చాలా మటుకు నాశనం చేసింది అనమాట. ఎందుకంటే ఈ బొబ్బరి తెగులు వచ్చి చాలా వైరస్ బారిన పడినారనమాట. ఇది వచ్చేసి మెయిన్ మెజర్మెంట్ వచ్చేసి అంటే ఎప్పుడు పోసుకోవాలన్నారు అంటే మనకు జూన్ ఆఖరి అంటే జూలై ఒకటి రెండో తారీఖు లోపల పోసుకున్నట్లయితే ఆగస్టు పది నుంచి నాట్లయితే వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకు ఇది ఈ విషయం చెప్తున్నా అంటే చాలామంది టూ జీరో ఫోర్ త్రీ విత్తనాలు ముందుగానే వేస్తున్నారు. మీరు బాగా చూడవచ్చు. డేట్ వచ్చేసి ఈరోజు మంగళవారం పద్దెనిమిదో తారీఖు. పద్దెనిమిదో తారీఖు అంటే చాలామంది ఇప్పటికే నార్లు పోసేసినారు. ఎందుకంటే ఇవి తెల్లగాయలు మచ్చకాయలు పడడానికి చాలా ఆస్కారం అవుతుంది. అప్పుడు ఏమంటారు అన్న, ఆ రోజు చెప్పినారు కదా నారు పోసుకోమని, అందుకు పోసుకున్నాము, ఇవైతే తెల్లగాయలు పడినాయి, ఇవి ఏం చేయాలో మాకు చాలా వచ్చినాయి అంటారు అనమాట. అదే అనమాట మెయిన్ వచ్చేసి టైం టు టైం అనేది టైం టేబుల్ మెయింటైన్ చేసినట్లయితే రైతు నష్టపోవడానికి చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు మనకు తెల్లగాయలు మచ్చకాయలు పడినాయి అనుకోండి, ఆ ఉన్నిన రేటుకు కూడా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. చాలామంది రేటు జంప్ అయినప్పుడు అన్ని తెల్లగాయలే పండింటాయి, బాగా చూసుకోండి. మంచికాయలు అయితే ఎక్కువగా ఉండవు అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాలుగా వేసినారు, రకరకాల ఏసీల్లో సరుకు అయితే ఎక్కువ ఉంది. నిన్న బ్యాడిగి మార్కెట్ వల్లే ఒక మెసేజ్ రావడం జరిగింది, తమ్నైల్లో పెట్టాను చూసుకోండి. ఎందుకంటే ఒక రెండు కోట్ల బస్తాలు అనేటి రెండు కోట్ల బస్తాలు అనేటివి మిర్చి బస్తాలు స్టాక్ అయితే ఉండడం జరిగిందన్నమాట. ఈ స్టాక్ ఉండడం వల్ల చాలామంది వ్యాపారస్తులు ముందుకు రావటం లేదు. ఎందుకంటే స్టాక్ అక్కడ మార్కెట్లోనే దొరుకుతుంది, ఏసీల వద్దకు కూడా రావటం లేదు. మనం మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ ఢిల్లీ ముంబై మార్కెట్ చాలా దారుణంగా పడిపోయింది. మనకు ఎక్స్పోర్ట్స్ అనేవి ఎక్కడా లేవు. చైనా, ఈ బంగ్లాదేశ్ ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని దేశాలకైతే మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఈసారి ఇంత సరుకు ఎక్స్పోర్ట్ ఇస్తే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ జీడిపి అనేది జీరో పాయింట్ పర్సెంటేజ్లో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ మిర్చి వచ్చేసి జీడిపి మనం చూసుకున్నట్లయితే ఈసారిగిన మళ్ళీ ఎక్స్పోర్ట్ వదిలినట్లయితే అధిక దశలో విత్తనం అనేది వేస్తారు, సాగు ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మిరప ఎక్కువ వేసినారనుకోండి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అది బాగా గమనించండి. మీరు చూసుకున్నట్లయితే చాలామంది ఇదే ప్రాబ్లంతోనే సతమతం అవుతున్నారు అనమాట. అందుకే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఈ వీడియోను రైతులకైతే షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మిరప అయితే తక్కువగానే పెట్టుకోండి, ఎందుకంటే ఒక ఎకరా రెండు ఎకరాలు పెట్టుకున్నట్లయితే మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఉద్యానవన పంటలు ఉన్నాయి, మీరు వేసుకున్నట్లయితే మంచిగా దిగుబడులు అయితే సాధించవచ్చు.